ఒకే వ్యక్తికి 220 ఓట్లు రెండు బూతులలో ఉన్నాయి అంటే మరి మీ బూత్ లెవెల్ ఏజెంట్లు ఏం చేస్తున్నారు? ఓటర్ల జాబితా తనిఖీ మరియు స్లిప్పులు పంపిణీ చేస్తున్నప్పుడు నిద్రపోతున్నారా? మీరు ఎన్నికల ప్రక్రియలో పాల్గొన్నారా లేదా? దయచేసి మీ జీవితంలో ఒక్కసారైనా బూత్ ఏజెంట్గా కూర్చోండి. విషయాలు ఎలా జరుగుతాయో మీకు అర్థమవుతుంది. ఒక మహిళ రెండు బూతులలో 223 సార్లు ఓటు వేసిందని చెప్పుతున్నారు. సరే, ఒక్కసారి లెక్కవేసి చూద్దాం. ఓటింగ్ గంటలు 11, అంటే గంటకు 20 ఓట్లు. ప్రతి 3 నిమిషాలకు ఒక ఓటు. మెరుపు తీగలు కూడా అంత వేగంగా వెళ్లలేవు కదా. సరే, వెళ్ళిందే అనుకుందాం. మరి మీ పోలింగ్ ఏజెంట్లు ఎక్కడున్నారు? వాళ్ళు ఎవరు ఓటు వేయటానికి వచ్చారో చూడలేరా? అప్పటికే ఓటు వేసి ఉంటే లిస్టులో టిక్కొట్టేసి ఉంటారు కదా. అన్ని పార్టీల ఏజెంట్లు ఓకే చేస్తేనే ఒక మనిషిని ఓటు వేయటానికి పంపిస్తారు కదా. ఈ చిన్న లాజిక్ ఎలా రాహుల్ గాంధీ మిస్ అవుతున్నాడు? ఇంకో విషయం, ఒక మనిషి ఓటు వేశాక బయటకు వెళ్ళాలి. వెళ్ళిన తరువాత మళ్లీ లైన్లో నిలబడాలి. అలా అయితే క్యూ చాలానే ఉంటుంది. ఈ విధంగా అయితే అన్నిసార్లు ఓటు వేయటానికి అవకాశముండదు కదా. మరి ఈ చిన్న లాజిక్ ఈ కాంగ్రెస్ వాళ్లు ఎలా మిస్ అయ్యారు? అధికారం లేక పిచ్చి పట్టి తిరుగుతూ, తల నిండా విద్వేషాన్ని నింపుకొని, అవకాశం వచ్చినప్పుడల్లా బీజేపీపై విషం చిమ్ముతూ, శుద్ధ అబద్ధాలతో దేశ ప్రజలను వెక్కిరిస్తున్నాడు ఈ రాహుల్ గాంధీ. ఆయనకు కొంచెమైనా కామన్ సెన్సుంటే కర్ణాటకలో, తెలంగాణలో కాంగ్రెస్ గెలిచిందా? ఆ విజయము కూడా దొంగ ఓట్లతోనేనా? మీరు కొంచెం ఆలోచించాలి. వారి పార్టీ గెలిస్తే ప్రజాస్వామ్య విజయం, ఇతర పార్టీలు గెలిస్తే దొంగ ఓట్లు. ఏంటమ్మా ఇది? చూసేవాళ్లు ఏమైనా పిచ్చివాళ్లా? ఆధారాలు ఉన్నాయి అంటాడు. ఎలక్షన్ కమిషన్కి కాని కోర్టుకి కాని వెళ్ళడు. ఓట్ చోరీ జరిగినా హర్యానాలో బీజేపీ గెలవలేదు. ఓట్ చోరీ జరిగినా కర్ణాటకలో బీజేపీ గెలవలేదు. ఓట్ చోరీ జరిగినా తెలంగాణలో బీజేపీ గెలవలేదు. అంటే ఓట్ చోరీ జరిగిన ప్రతిచోటా ప్రతిపక్షం గెలుస్తుంది. ఓట్ చోరీ చేస్తున్నది ఎవరు? ఆధారాలు ఉన్నాయి, కాని కోర్టుకి వెళ్లరు. బురద జల్లి బ్యాంకాక్ పోతాడు.